జయ మాతంగి. మనకి హైదరాబాదులో మాతంగి యాగశాలకు నా గురువుగారి కృపా కటాక్షాలతో, నా అమ్మవారి తాలూకు అనుగ్రహంతో ORR ఎగ్జిట్ నెంబర్ 5 దగ్గర గండి మైసమ్మ అన్నటువంటి ఏరియాలో మాకు మాతంగి యాగశాలకు స్థలం లభించింది అని నన్ను ఫాలో అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలియపరచుటకు చాలా సంతోషిస్తున్నాం. అతి త్వరలో మా యాగశాలలో జరిగేటువంటి మా పద్ధతిలో కార్యక్రమాలన్నీ కూడా ప్రతి విషయాన్ని కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఎప్పుడు మొదలవుతుంది, దాని అక్కడ ఎప్పటి నుంచి అక్కడ యాగశాల ప్రారంభమవుతుంది కూడా ఆ ముహూర్తాన్ని కూడా ఖరారు చేసి అతి త్వరలో మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది అమ్మవారి ఆశీస్సులతో. జయ మాతంగీశ్వరి నమః. మాతంగ కన్యకా మనసాస్మరామి.